హలో అండి, welcome back to my channel. ఇవాళ వ్లాగ్ వచ్చి అయ్యప్ప స్వామి మాల అయితే వేశారు మా ఆయన. ఇరుముడు అయితే కడుతున్నాము. ఇరుముడు కట్టే ముందు అసలు ప్రాసెస్ ఏంటి అని అయితే చూద్దాము. ఫస్ట్ ఇంట్లో మనం నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత పాద పూజ చేసుకోవాలి. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే సో వాళ్ళకి మనం కాళ్ళు కడిగి బొట్టు పెట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. సో మా ఆయన అయితే మా అత్తమామ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత మనం అయ్యప్ప స్వామి మాల వేసిన వాళ్ళకి మళ్ళీ మనం పాద పూజ అయితే చేయాలి. నేను మా బాబు కలిసి అయితే పాద పూజ అయితే చేసాము. సో పాద పూజ కంప్లీట్ చేసుకొని టెంపుల్కి అయితే వచ్చేసాము ఇరుముడు కట్టుకోవడానికి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ టెంపుల్కి అయితే మేము వచ్చాము. మేము వచ్చేసరికి వేరే వాళ్ళకైతే ఇరుముడు కట్టారు. ఆ తర్వాత అయితే మా ఆయన స్వామి అయితే కూర్చున్నారు. సో ఇక్కడైతే ఇరుముడు ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. మనము టెంకాయలు అవన్నీ తీసుకొని వెళ్తే వాటికి హోల్స్ పెట్టి నెయ్యి పోస్తారు. సో నెయ్యి పోసి ఇలా ఇరుముడు ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు టెంపుల్లో కూడా చూడొచ్చు, అయ్యప్ప స్వామి వారిని అయితే పెట్టి మంచిగా భజన అంతా కూడా చేస్తున్నారు. చాలామంది ఇరుముడు కూడా కట్టుకొని వెళ్తున్నారు ఈ టెంపుల్ దగ్గర. సో చాలా బాగుంది టెంపుల్ కూడా. సో మా ఆయన అయితే ఇదే ఫస్ట్ టైం వేయడం అయ్యప్ప స్వామి మాల అయితే. ఇంకా ఇక్కడ ఇరుముడు బ్యాగ్ అయితే ఉంటుంది. దాంట్లో మనం అన్ని కాయిన్ పెట్టి బియ్యం అయితే వేస్తాము. సో ఈ బియ్యం ఆ దేవునికి అక్కడ చెందుతాయని చెప్తారు. సో ఇక్కడ మా అత్త వాళ్ళు అందరూ పెద్దవాళ్ళు అందరూ కలిసి అయితే బియ్యం అయితే వేస్తున్నారు. కానీ అయ్యప్ప స్వామి వాళ్ళు వేసిన వైఫ్ మాత్రం వేయకూడదంట. బట్ రీజన్ ఏంటో తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళైతే నన్ను వేయొద్దని చెప్పారు. సో ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బియ్యము కాయిన్ పెట్టి అయితే దేవునికి వేసేశారు. ఇంకా ఆ తర్వాత ఇలా అయితే టవల్ అది పెట్టేసి కొత్త బెడ్షీట్ తీసుకొని వెళ్ళాలి మనము. ఇంకా బియ్యం వేసిందంతా కూడా స్వామి మాల వేసిన వాళ్ళ పైన అయితే పెట్టి ఇలా ఇరుముడు అయితే కడతారు. సో వైఫ్ ఎందుకు బియ్యం వేయకూడదో మీకు కానీ రీజన్ తెలిస్తే కమెంట్ చేయండి. సో ఇలా ఇరుముడు ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇరుముడు అయిపోయింది. ఇది తీసుకొని టెంపుల్ చుట్టూ అయితే 3 టైమ్స్ అయితే రౌండ్స్ వేసేస్తే ఇంకా మనము డైరెక్ట్ శబరిమల అయితే వెళ్ళిపోవచ్చు.
ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా శబరిమలై మాల అయితే వేశారు. సో వాళ్ళు కూడా మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్లో ఇరుముడు కట్టుకొని అయితే అందరూ స్టార్ట్ అవుతున్నారు. వీళ్ళందరూ కలిసి ఒక వ్యాన్ అయితే మాట్లాడుకొని అందరూ శబరిమలై అయితే వెళ్తున్నారు. ఇంకా అక్కడున్న టెంపుల్స్ అన్నీ విజిట్ చేసి డైరెక్ట్ శబరిమలై దర్శనానికి అయితే వెళ్తున్నారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో మా అన్నయ్య కూడా వేసుకున్నారు శబరిమలై మాల. ఇంకా అందరూ కలిసి అయితే స్టార్ట్ అవుతున్నారు.
భగవతి శరణం. ఈశ్వరనే.